అందరికీ నమస్కారం. తాజా రాజకీయాలు రెండు మూడు అంశాల పైన మాట్లాడిన తర్వాత రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా నిన్న అయోధ్య రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకోవడం అంత సబబుగా లేదు. దేశంలో పేదరికం ఉంది, ఆకలి ఉంది, కన్నీళ్లతో పేదవాళ్ళు, నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. ధరలు విపరీతంగా పెరిగిపోయి ఆదాయం లేకుండా కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి దేశాన్ని ముందుకు తీసుకోపోవాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ మోడీ నిన్న ఒక అయోధ్య ఈవెంట్తో దేశం సంతోషంగా ఉందని అనిపించగలిగాడే కానీ సంతోషంలో లేదు దేశం. పేదవాడు నలిగిపోతున్నాడు, నిరుద్యోగి నలిగిపోతున్నాడు. ఆయన చెప్పిన ప్రామిసెస్ ఏమీ ఫుల్ఫిల్ చేయలేకపోయాడు. రెండు కోట్ల మందికి పది సంవత్సరాల నాడు మోడీ సంవత్సరానికి రెండు కోట్ల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. కనీసం అందులో ఐదు శాతం కూడా చేయలేకపోయాడు. మరి మోడీ చెప్పాడు, ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు నల్లధనాన్ని తీసి బ్యాంకులో జా జమేస్తానన్నాడు. పదిహేను రూపాయలు కూడా వేయలేకపోయినాడు. నిన్న సంబరాలు చేసుకున్నాడు రాజకీయ ప్రయోజనాల కొరకు, ఎన్నికల ప్రయోజనాల కొరకు రామాలయం. మరి రెండవది రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ నిన్న ఆయన పాదయాత్ర దేశంలో న్యాయం కొరకు, పేదవాళ్ల కొరకు ఆయన పాదయాత్ర చేస్తుంటే దాన్ని అడ్డుకోవడం అస్సాంలో అది మంచిది కాదు ప్రజాస్వామ్యానికి. మూడో విషయం, నిన్న మహిళలను పోలీసులు గుండె పైన చేయేసి పట్టుకొని పోవడం, బస్సుల్లోకి ఎక్కించడం, అరెస్టులు, మరి జగన్ పరిపాలనకు అదొక నిదర్శనం. రాష్ట్ర రాజకీయాలకు వస్తే రాష్ట్ర రాజకీయాల్లో సడన్ గా మార్పులు వచ్చాయి.
ఇరవై ఇరవై ఒక్క రోజుగా నేను చూస్తున్నాను, గత పది సంవత్సరాలుగా ఇచ్చాపురం నుంచి చిత్తూరు దాకా తిరుగుతా ఉన్నాను. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ వస్తున్నా ప్రతి పేద నిరుపేద దగ్గర గుడిసెల్లోకి వెళ్ళి బయట భుజం పైన చేయేసి ఎప్పుడూ లేనటువంటి ఆవేదన పేద వాళ్ళల్లో కనిపిస్తా ఉంది ఈరోజు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది మార్పు అని చెప్పుకునేదానికి కాదు, కానీ పరివర్తన, కొత్త పదాన్ని నేను వాడుతున్నాను. పేద ప్రజల్లో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరివర్తన కనిపిస్తా ఉంది. పరివర్తన ఎందుకు వాళ్ళు వాపోతున్నారు? మా ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాం, మా కాళ్ళు మేము నరుక్కున్నాం, నష్టపోయాం నష్టపోయాం రెండు సార్లు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాం. ఈరోజు మా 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 జీవితాలలో నష్టపోయామని చాలా వాపోతున్నారు పేదవాళ్ళు. నేను కళ్ళల్లో కళ్ళు పెట్టి కనీసం లక్ష మంది అనేక ప్రాంతాల్లో చూశాను, వాళ్ళల్లో కన్నీళ్లతో ఆవేదన బయట పెడుతున్నారు వాళ్ళు. నేను అడిగాను, ఏమి మీకు నవరత్నాలు వస్తున్నాయి కదా అని అంటే వాళ్ళు జవాబు ఇస్తున్నారు. ఒకప్పుడు ఇవ్వనటువంటి జవాబు ఈరోజు స్పష్టంగా వస్తా ఉంది. అదేం కూడిస్తుందా గుట్టిస్తుందా? వాళ్ళ భాషలో కూడిస్తుందా గుట్టిస్తుంది, ఏం ప్రయోజనం? అభివృద్ధి ఆగిపోయింది. నేను అడిగాను వాళ్ళని, ఏం అభివృద్ధి మీరు కోరుకుంటున్నారు అని అడిగాను పేదవాళ్ళని, ముఖ్యంగా నిరుపేదలను, ఎస్సీలను, ఎస్టీలను. వాళ్ళు చెప్పుకొచ్చారు, మేము ఇల్లు కోరుకుంటున్నాం, ఒక్క ఇల్లు కట్టివ్వలేదు ఈ పది సంవత్సరాల్లో ఈ రెండు ప్రభుత్వాలు, ప్రాంతీయ పార్టీలు. మరి ఇంకేం కోరుకుంటున్నారు? మా బిడ్డలకు ఉద్యోగాలు ఏం రాలేదా? ఒక్కరికి రాలేదు. నేను చెప్తున్నాను, ఏ ఎలా ఉందంటే ఎస్సీలు ఎస్టీల పరిస్థితి, బీటెక్ పాస్ అయ్యి బ్రాండీ షాపుల్లో పనిచేస్తున్నారు. ఇది నిరుద్యోగ సమస్యకు నిదర్శనం. మూడవది, మా బిడ్డలు చదువుకునే బిడ్డలకి స్కాలర్షిప్లు కోరుకుంటున్నాం, ఆగిపోయింది. మా ముగ్గురు పిల్లకాయలుంటే ఒక్కరికి వస్తుంది, ఇద్దరు పిల్లకాయలు చదవలేక వెనకబడిపోతున్నారు. నాలుగోది, వాళ్ళు చెప్పుకొచ్చారు, మా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్, మా ఎస్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆపేశారు. మాకు మేము తీసుకునే జిరాక్స్ మిషన్లు, ట్రాక్టర్లు, లేకపోతే చిన్న చిన్న అప్పులకి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ని మూసేశారు, ఎస్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ని మూసారు. ఇంకా ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పుకొచ్చారు, మేము తాలూకా ఆఫీసుకు పోతే మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు.
మేము పోలీస్ స్టేషన్కి వెళితే మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు భావిస్తున్నారు. ఇది మార్పుకు సంకేతం. విపరీతంగా ఇరవై ఇరవై ఒక్క రోజుల్లోనే ఇంత గొప్ప మార్పు నాకు కనిపించింది. మరి మైనారిటీలు మైనారిటీల్లో కూడా విపరీతమైన మార్పు కనిపిస్తా ఉంది. నిన్న అయోధ్యలో జరిగినటువంటి దానిపైన ముఖ్యంగా ముస్లింలు వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టిపోయింది, ఆవేదన మొదలైంది. క్రైస్తవులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవులు ఒకప్పుడు చర్చికి వెళ్ళి మేము కరపత్రం ఇస్తే పక్కకు తిప్పుకొని పోయేవాళ్ళు. ఈరోజు దగ్గరకు వచ్చి మేము సంతోషంగా ఉన్నాము, మరి కానీ మా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని క్రైస్తవులు వాపోతున్నారు. మరి ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ ఆవేదనలో ఉన్నారు, ఉపాధ్యాయులు ఆవేదనలో ఉన్నారు. మరి విద్యావంతులు, విద్యావేత్తలు, ఇంటలెక్చువల్స్ ఇంటలెక్చువల్స్ లో కూడా విపరీతమైన మార్పు వచ్చింది. ఒకప్పుడు మాట్లాడిన వాళ్ళు చూడనటువంటి వాళ్ళు దగ్గరకు వచ్చి చెప్తున్నారు, మీరు కష్టపడి పని చేయండి, మాకు బీజేపీ ప్రభుత్వం వద్దు, ఈ ప్రాంతీయ పార్టీలతో మేము విసిగిపోయాం, మాకు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ కావాలని మెజారిటీ విద్యావంతులు, ఇంటలెక్చువల్స్ కోరుకుంటున్నారు. ఎప్పుడు లేనటువంటి ఒక పరిణామం, శుభ పరిణామం. వర్తకులు, వ్యాపారస్తులు, చిన్న పెట్టి షాప్ ఓనర్లు, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దగ్గరకు వచ్చేసారు, దగ్గరకు వచ్చేసారు. ఏమి ఎందుకు వస్తున్నారు అని నేను అడిగితే, మాకు ట్యాక్సులు ఎక్కువైనాయి, జిఎస్టి బాధుడు ఎక్కువైంది, మేము కష్ట మేము సంతోషంగా లేవని చెప్తున్నారు. అంగన్వాడీ వర్కర్లు, ఈ అంగన్వాడీ ఐసిడిఎస్ తీసుకొని వచ్చింది ఇందిరాగాంధీ, ఈ రోజు వాళ్ళలో వీధుల్లో పెట్టింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు ఆందోళనలు ఎక్కువైనాయి, ఆవేదన ఎక్కువైంది. ఈ రోజు ప్రజల్లో గొప్ప మార్పు కనిపిస్తా ఉంది. నేను తుఫానని అనగాని మంచి గాలి, గట్టి గాలి కొడతా ఉంది కాంగ్రెస్ పార్టీకి. మరి ఒక్క విషయాన్ని మేము ముందు తలుచుకున్నాను. అక్కడ ఏదో చాలా మంది ధర్నా చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. కాపులు, తూర్పు కాపులు ఈ ప్రాంతాల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం ఉన్నారు. వీళ్ళు ఈ రోజు రిజర్వేషన్లు కావాలి, మాకు రాజ్యాధికారం కావాలి అని అంటున్నారు. మరి ఈ రోజు రాజ్యాధికారానికి దగ్గరగా రండి అని నేను అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ వైపు పేదవాళ్ళు వచ్చేశారు, మైనారిటీలు వచ్చేశారు, మీరు కూడా రండి అని వాళ్ళని ఆహ్వానిస్తున్నాను. పొరపాట్లు చేయొద్దు, పొరపాట్లు చేయొద్దు. కాంగ్రెస్ కు దగ్గర రమ్మని కాపు కాపులను నేను ఆహ్వానిస్తున్నాను. రాజ్యాధికార దిశగా రండి, మంచి నిర్ణయం తీసుకోండి, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను చిరంజీవి గారిని అడుగుతున్నాను, ఈ రోజుకే ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని కలిగి ఉన్నాడు. ఎన్నికల్లో పోటీ చేయవయ్యా, మీ మీ వాళ్ళు కోరుకున్నట్టుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టుగా నువ్వు ఒకప్పుడు ప్రజారాజ్యాన్ని స్టా ప్రారంభించావు పదిహేను సంవత్సరాల నాడు, పార్టీని కాంగ్రెస్ లో కలిపావు. ఈ రోజు మంచి అవకాశం, సదవకాశం ఉపయోగపెట్టుకో అని నేను చెప్తూ బాల్ ఆయన కోర్టులో పెడుతున్నాను. బాల్ ఆయన తంతే తనని, పక్కకు పారేస్తే పారేని ఒక మంచి అవకాశం చిరంజీవిని వాడుకోమని నేను చెప్తూ, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, క్రితంలో నేను వచ్చి ఆయన జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డిని నేను విమర్శించాను, తప్పు అని చెప్పాను. ఈ రోజు చంద్రబాబు నాయుడు గ్రౌండ్ లో లేడు, ఇది వాస్తవం. లక్ష మంది వస్తారని చెప్పి తిరుపతి జిల్లాలో ఒక మీటింగ్ పెడితే కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి, మూడు వేల మంది వచ్చారు. ఆయన ఒక గంట పదిహేను నిమిషాలు మాట్లాడి జిల్లా కలెక్టర్ గా మాట్లాడాడే కానీ మరి ఆయన ఒక రాజకీయ ఉపన్యాసాన్ని రామారావు లాగా ఇవ్వలేకపోతున్నాడు. మరి ఆయన గ్రౌండ్ లో లేదు, నేను చెప్తున్నాను, ఇది వాస్తవం. ఆయన ఊరికే కొడుతున్నాడు బురిడీలు అటు ఇటు ఏదో ఆయన పవన్ కళ్యాణ్ తీసుకోవడం, బీజే అయోధ్యకు పోవడం, కానీ వాస్తవానికి గ్రౌండ్ లో చంద్రబాబు నాయుడు లేడు. ఎందుకు లేడు? పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసింది సున్నా. ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? నేను అడుగుతున్నాను ఆయన్ని, విశాఖపట్నానికి ఏం చేశాడు? ఏదో చిన్న చిన్న ఏదో చేసి ఉండొచ్చు, నేను కాదంటం లేదు. పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశాడు అని నేను అడుగుతున్నా. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలం అయ్యాడు. సొంత చెల్లెల్ని సర్దుబాటు చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఏమి చేయగలడు అని అడుగుతున్నాను. ఆమె నిన్న ఆమె ఆమె అంటా ఉండింది సభలో, విజయవాడలో. ఆ సభకి దానికి ఆ విమర్శకు మరి జవాబు ఇవ్వకుండా ఆమెని షర్మిలా శాస్త్రి ఇవన్నీ ఏంటయ్యా, ఇది తప్పు కదా, అటు అనకూడదు, తప్పు. మా పార్టీ నాయకురాల్ని షర్మిలమ్మని విమర్శిస్తే మేము విపరీతంగా విమర్శించగలం, మాకు తెలుసు ఎలా విమర్శించాలో. ఆమె పైన ఈగ పడ్డా కూడా మేము ఒప్పుకోం. కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా ఆ అమ్మాయి ఆయనకు మరి రాజశేఖర రెడ్డి కుమార్తెకు సపోర్ట్ ఇస్తా ఉంది. ఈగ పడ్డా కూడా ఏదైనా సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడుతున్నారు, తప్పది, మేము ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై అసెంబ్లీ స్థానాల్లో గెలవడం ఖాయం, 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 ఖాయం.
మరి ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం ఖాయం. మూడో ప్లేస్ లో జగన్మోహన్ రెడ్డి ఉండబోతున్నాడు. మా పరిస్థితి క్రితంలో ఉన్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి రాబోతా ఉంది. మరి రెండో స్థానంలో చంద్రబాబు నాయుడు, ఆయన అలయన్స్ అందరు రాబోతున్నారు. నూట ముప్పై స్థానాలు మేము ఖచ్చితంగా గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కాపులు వాడుకోమని నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు భుజాల పైన మోయడం తప్ప మరి మీరు ఎప్పుడు అదేదో చిన్న చిన్న రిజర్వేషన్లు అడుగుతున్నారే కానీ ఇతరులకు రిజర్వేషన్లు ఇచ్చే స్థాయికి కాపులను ఎదగమని నేను తెలియజేస్తూ వాళ్ళని వినయంగా నేను వాళ్ళని ప్రార్థిస్తూ చిరంజీవిని ఆలోచించమని నేను తెలియజేస్తూ, నేను ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
మోహన్ గారు, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ లో దాదాపుగా ఖాళీ అయిపోయింది అనుకున్న పరిస్థితిలో ముఖ్యమంత్రి జగన్ గారికి స్వయంగా సోదరైన శంకర్ గారు మీ చీఫ్ గా రావడం మీకు ఎంతవరకు?
రెడీగా ఉన్నాడు సీన్.